భగవద్ బంధువులారా, భగవద్ భక్తులారా, మన భాగ్యనగరం అనగా హైదరాబాద్ చేసుకున్న పూర్వజన్మ పుణ్యఫలం ఏంటంటే
రెండు వేల ఒకటి నుండి సుమారు ఇరవై మూడు సంవత్సరాలుగా శ్రీ లక్ష్మీనారాయణ సేవా సంస్థ ద్వారా ఇప్పటి వరకు వెయ్యి నూట పదకొండు కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎన్నో ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాలు నిర్వహిస్తూ శ్రీ లక్ష్మీనారాయణ ఉపాసకురాలు గురుమాత శ్రీ దివ్యశ్రీ రమణ చక్రవర్తుల వారి దివ్యాశీసులతో
రమణ గారు అనే గురుమాత శ్రీ గారు మన హైదరాబాద్లో ఉంటూ మనకు గొప్ప చేయూతనిస్తూ ఎన్నో భగవత్ సంబంధిత కార్యక్రమాలు, సేవలు చేస్తూ మనం చేపట్టుకుని నడిపిస్తున్నారు.
ఆధ్యాత్మిక పరంగా, జ్యోతిష్య పరంగా, వాస్తు పరంగా అనేక సేవలు అందిస్తూ సమాజాన్ని ఉద్ధరిస్తూ చేయూతనిస్తున్నారు.
దైవ సమానురాలు. ఈ సమాజంలో గోసేవా కార్యక్రమాలు, మానవ సేవా కార్యక్రమాలు, ఎన్నో యజ్ఞయాగాదులు,
మహాశుక్రవారోత్సవాలు, సరస్వతి హయగ్రీవ యాగాలు, శ్రీ మహాలక్ష్మి యాగాలు, ప్రతి ఏటా గోదాదేవి కళ్యాణాలు, వృద్ధులను అనాథ పిల్లలను ఆదరించటం
చేస్తూ, అలాగే విషయంలోకి వస్తే సుబ్రహ్మణ్య స్వామి హోమము, లక్ష్మీ హోమము, హనుమ హోమము, సుదర్శన హోమము ఇలా ప్రతి పౌర్ణమికి చేస్తూ ఏడాదికి ఒకవైనా హోమాలు చేస్తూ ఎంతోమంది ఈతి బాధలు తీరుస్తూ చక్కటి మార్గంలో తాను నడుస్తూ మనందరూ నడిపిస్తూ తరింపచేస్తున్నారు.
హోమాల
ఈ సంవత్సరం కూడా పవిత్ర ధనుర్మాస వ్రతాన్ని తాను ఆచరిస్తూ అందరి చేత ఆచరింపచేస్తూ ప్రతిరోజు తిరుపావై యొక్క విశిష్టతని చక్కగా ఉదహరిస్తూ చక్కటి ఆధ్యాత్మిక చింతనతో నడుస్తున్నారు మన గురుమాత శ్రీ గారు. ఈ క్రమంలో వచ్చే ఏడాది అనగా రెండు వేల ఇరవై ఐదు
ఆదివారం జనవరి పన్నెండో తారీఖున ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు
రాజ్భవన్ రోడ్లో ఉన్న జయా గార్డెన్స్లో చక్కటి గోదా కళ్యాణం అనే అద్భుతమైన కన్నుల పండుగ, కన్నుల విందుగా, చెవులకు ఇంపుగా జరిగే అద్భుతమైన కార్యక్రమాన్ని సంకల్పించారు. భక్తులందరూ చక్కగా ఆ కార్యక్రమంలో పాల్గొని
తీర్థప్రసాదాలు స్వీకరించి దివ్య మంగళ స్వరూపులైన గోదాదేవి రంగనాథుల స్వామివారి ఆశీస్సులు పొంది
తాను తరిస్తూ ఎదుటివారిని తరింపచేసే అవకాశాలను వదిలి జారవిడ్చుకోకండి. హిందూ ధర్మ పరిరక్షణ మన ధర్మం, గోసేవ మన ధర్మం. ధర్మాన్ని గోవుని కాపాడితేనే మన సమాజం సుభిక్షంగా సుఖశాంతులతో ఎల్లకాలం వర్ధిల్లుతుందని ఆశిస్తూ అందరినీ ఈ వీడియో ద్వారా ఆహ్వానిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.